మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో brand new G plus one house అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు ఆ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు hello guys, this is Vaaradhi property. అరవై ఆరున్నర గజాల్లో నార్త్ ఫేసింగ్ లో G plus one plan permission తో ఈ ప్రాపర్టీని చాలా అందంగా రెడీ చేశారండి.
లో ఈ
ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ విషయానికి వస్తే టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతోను, సిమెంట్ కబోర్డ్స్ తోను, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తోను, మనకు నచ్చేటువంటి మార్బుల్ అండ్ పెయింట్స్ ఫినిషింగ్ తో ఈ ప్రాపర్టీని చాలా అందంగా రెడీ చేశారండి.
ఇక
ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే విజయవాడ రైల్వే స్టేషన్ అయితే eight point five kilometer distance లోనే ఉందండి.
అయితే అదే
అదే బస్ స్టాండ్ అయితే eight point three kilometer distance లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అరవై ఆరున్నర గజాల్లో నార్త్ ఫేసింగ్ లో G plus one plan permission తో థర్టీ త్రీ ఫీట్ రోడ్ అవైలబిలిటీతో ఉన్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ ని అరవై ఎనిమిది లక్షలకైతే కోట్ చేస్తున్నారండి. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఇక ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ పైపుల రోడ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యిందండి. విజయవాడ పైపుల రోడ్ ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి.
కి.
మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ కోసం బయోలో ఉన్న మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియోస్ అయితే చూడొచ్చండి. Thank you guys.